ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు ఒక నీతి కోసం, ఒక సిద్ధాంతం కోసం, పేద బడుగు బలహీన వర్గ ప్రజల కోసం నిరంతరం పాటుపడే pawankalyan గారి యొక్క ఆలోచన మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు యమల రామకృష్ణుడు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులుగా జనసేన పార్టీ శ్రేణులందరి తరఫున కూడా వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే పెద్దలు గౌరవనీయులు కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాజీ శాసనసభ్యులు రాజు గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముంపుకు గురైనటువంటి గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో వారి యొక్క పారిశుద్ధ్య నిర్వహణ కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, వైద్య శిబిరాలు ఏర్పాటు చేసుకోవడం కోసం pawankalyan గారు 400 పంచాయతీలకి తన కష్టార్జితం, ఇది ప్రభుత్వం సొమ్ము కాదు, ఆయన కష్టపడి చెమటోడ్చి సంపాదించుకున్నటువంటి సొమ్ము 400 పంచాయతీలకు ఇవ్వడానికి నిర్ణయించుకోవడం జరిగింది. మరి దేశంలోనే కాదు, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఏ రాజకీయ నాయకుడు తన సొంత సొమ్ము ఒక గ్రామ పంచాయతీల కోసం కానీ ప్రజల కోసం కానీ ఖర్చు పెట్టినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది pawankalyan గారిని ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. మరి మొన్న గడిచిన ఎన్నికల్లో pawankalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, సుదీర్ఘంగా ఆలోచన చేసి ఒక పక్క జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ జన సైనికులు మనం ఖచ్చితంగా సొంతంగా పోటీ చేయాలి, మీరే ముఖ్యమంత్రిగా ఉండాలని అడిగినప్పుడు ఆయన ఒకే ఒక్క మాట, నాకు పదవి ముఖ్యం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమని చెప్పినటువంటి ఏకైక నాయకుడు pawankalyan గారు.
అందరికీ నమస్కారం అండి. సభాధ్యక్షులు, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల మోహన్ గారికి, అలాగే మా అందరికీ గురు సమానులు, ఎప్పుడో వంత పద్మనాభం గారు ఉన్నటువంటి అభిమానం ఇన్ని సంవత్సరాలైనా 34 సంవత్సరాలైనా సరే మా మీద చూపిస్తున్నారు రామకృష్ణ గారు. ఎప్పుడు కూడా మన ఎలక్షన్లో కూడా సుమారు 10-15 సార్లు వాళ్ళు చేస్తున్నారా, ఇది చేస్తున్నారా, ఇది చేస్తారు, మానిటర్ చేస్తూ ఏ ప్రాబ్లం వచ్చినా సరే నాకు చెప్పమని చెప్పి నన్ను వెనకాలండి గైడ్ చేసినందుకు ఈ సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మిత్రులు, మా అందరికీ దివానం, మా కుటుంబం అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి రాజా అశోక్ బాబు గారికి, అలాగే తోట నాగేష్ గారికి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీకి చెందినటువంటి ప్రముఖులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కాంబినేషన్ మీద ఇవాళ మన ప్రభుత్వం నడుపుతూ ఉంది. ఆ కాంబినేషన్ ఎంత గొప్పదంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు కంటి మీద కునుకు లేకుండా విజయవాడలో గత 4-5 రోజులుగా ఆ వరద ప్రాంతాలు తిరుగుతూనే ఉన్నారు. ఫిజికల్గా ప్రతి చోటకి ఆయన వెళ్తూ ఉన్నారు, అనేక మీటింగ్లు పెడతా ఉన్నారు. ఇక్కడ pawankalyan గారు సుమారు 400 గ్రామాల్లో, సుమారు కాదు 400 గ్రామాల్లో ఈవేళ ఆయన సొంత నిధులు పంచాయతీకి 1,00,000 రూపాయలు చెప్పిన 25 కేంద్రాలుగా చేసుకుని డిస్ట్రిబ్యూషన్ చేయడం చేస్తూ ఉన్నారు. ఎక్కడ చేస్తా ఉన్నాం మనం? లోకల్ బాడీస్లో మన తెలుగుదేశం కానీ మన జనసేన పార్టీ సర్పంచ్ ఉన్నారండి ఎక్కడ ఒకటి అలా తప్ప ఉన్నది వైసీపీ సర్పంచ్. అయినా సరే ప్రజలకి చేరవేయాలా, మనం వస్తా ఉన్నాం, చేరవేస్తాం, వ్యాధులు ప్రబలుతున్నాయి, పంచాయతీలో బ్లీచింగ్ కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో పంచాయతీలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో నేరుగా పంచాయతీలకి ఇవ్వాల, తత్సరం జరగకుండా గవర్నమెంట్ ప్రొసీజరు ఎన్ని తత్సరం జరగకుండా నేరుగా పంచాయతీలు ఇవ్వాలన్నటువంటి గొప్ప ఆలోచన pawankalyan గారు చేయడం, దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయడం, అలాగే ప్రతి చోట కూడా జిల్లా కేంద్రాల్లో పెట్టడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇందాక మన బాబు అన్నాడు, మన ఎమ్మెల్యే గారు దివి గారు అదృష్టవంతురాలు, ఆవిడ కూడా నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిజంగా కూడా మాకు ఈ చెక్కులు వచ్చిందాక తెలియదు. చెక్కులు వచ్చిన తర్వాత చూస్తే 7 తుళ్ళూరే ఉన్నాయి. 7 తుళ్ళూరే ఉన్నాయని చెప్పి సార్కి ఫోన్ చేసాం. సార్కి ఫోన్ చేస్తే 7 తుళ్ళూరు ఉంటే ఇక్కడ పెట్టేసి కదా అంటే పార్టీ ఆఫీస్ ఫోన్ చేస్తే సార్ ఏం చెప్తే అలా చేయమని చెప్పారు. వెంటనే ఇక్కడ పెట్టడం చాలా కాలం తర్వాత తుని వచ్చి జన సైనికులందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఈ పక్కన నా పేరు చెప్పలేదని చెప్పి గణేష్ చెప్తా ఉన్నాను. నీ పేరు చెప్పి పరిస్థితి నువ్వు తెచ్చుకోవాలని చెప్పి నేను కూడా నీకు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా అందరూ కూడా సద్వినియోగపరిచి ఈ 7 పంచాయతీల్లో కూడా టీం కనుక హెల్ప్ఫుల్గా ఉండి దగ్గర పనిచేస్తుందని కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఒక చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. గత 2 రోజుల నుంచి ఫాలో అవుతా ఉన్నాం మేము ఆ కార్యక్రమాన్ని. ఏలేరు పీక్కి, ఏలేరు డ్యామ్, ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు డ్యామ్ పీక్ దాన్ని 24.11, దాని పీక్ అయితే 24, 23.5.
అంచేత ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే గౌరవిస్తారో వాళ్ళందరినీ కూడా మనం అప్రిషియేట్ చేయాలి, వాళ్ళకి అభినందన చెప్పాలి, వాళ్ళకి స్వాగతం పలకాలి. అంచేత ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తెలివైనంటే 73% పాపులేషన్ ఉంటుంది. ఆ అడవి ప్రాంతాన్ని, అది కూడా ఫారెస్ట్ అయితే అడవి ప్రాంతాన్ని బాగా చక్కదిద్దితే, స్మగ్లింగ్ ఆఫ్ చేయగలిగితే అది మనకి ఎన్విరాన్మెంట్ బాగుంటుంది. ఆ విధంగా రెండు రకాలుగా కూడా మంచి పోలీసు ఆయన దూరదృష్టితో.
పట్టు సర్పంచ్ గారు, అలాగే కొమ్మనాపల్లి గ్రామ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. యశ్వంతూరు గ్రామ సర్పంచ్ గారిని.